స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
Shri Jai Kisan seeds సంబంధించి కంపెనీ వారు హైదరాబాద్ నుంచి కూడా బోస్ 111 కూడా ఒక వెరైటీని కూడా తీసుకొచ్చారు. రైతులకు ఒక వరంలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సీడుకు సంబంధించి చూసుకున్నట్టయితే మెదక్ జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండల్ జక్కన్నపేటలో ప్రస్తుతం ఉన్నాం. రైతులకు సంబంధించి ఒక్కొక్కరు 6 ఎకరాలు 2 ఎకరాలకు సంబంధించిన రైతులు వేస్తున్నారు. దీనికి సంబంధించి గొలుసులు కూడా ఒక 28 వరకు వస్తున్నాయి. దీనికి గుంట కూడా ఎక్కువ మోతాదులో ఉంది అని చెప్పి ప్రధానంగా రైతులు కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే వారికి దిగుబడి ఎక్కువ వస్తే కూడా రైతులు లాభపడతారు కాబట్టి రైతులు ఏ కంపెనీ వచ్చినా ఖచ్చితంగా ఒక కంపెనీ యొక్క నామ్స్ చూస్తుంటారు. ఒక దిగుబడి ఎక్కువ రావాలి, దానికి సంబంధించిన పెట్టుబడులను దృష్టిలో పెట్టుకుని కూడా ప్రధానంగా రైతులు సంతోషంగా ఉండాలంటే ఖచ్చితంగా ఒక సంబంధించిన సీడు సంబంధించి దిగుబడి ఎక్కువ వస్తే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అదే విధంగా జక్కన్నపేటలో ఉన్న రైతులు కూడా ప్రస్తుతం మనం ఉన్నాం. వీరందరూ కూడా ఈ యొక్క సీడ్స్ సంబంధించిన ఒక చైతన్యపరిచే విధంగా ఒక సీడ్స్ కంపెనీ వారు కూడా ఇక్కడికి చేరుకున్నారు. దీనికి సంబంధించి రైతులు కూడా ఒక 20-30 మంది కూడా ఇక్కడ ప్రస్తుతం మనతో ఉన్నారు. వీరికి సంబంధించి బోస్ 111 ఏ రకంగా ఉపయోగపడుతుంది, రైతులకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అన్న ఉద్దేశం కొద్ది మనం దీనికి సంబంధించి సీడుకు కూడా విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఇప్పుడు ఇక్కడ రైతు సంబంధించి ఉన్నారు, చెప్పండి అంటే ఎట్లా అనిపిస్తుంది సీడుకు సంబంధించి ఏం చెప్తారు?
సార్ ఏం లేదు సార్, బోసు మాత్రము పిల్క బాగానే ఉంది, గుల కూడా బాగానే ఉంది సార్. కాకపోతే వర్షాల వల్ల కొద్దిగా దిగుబడి అనేది మాకు కొంచెం అవైలబుల్గా లేకుండా ఉన్నది కాబట్టి ఇంతకుముందు పెట్టిన బోసు యాసంగిలా దిగుబడి బాగానే వచ్చింది సార్.
ఓకే, అంటే ఎకరానికి సంబంధించి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు, దీనికి సంబంధించి మీరేం చెప్తారు?
ఎకరాకు 32-33 క్వింటాలు బరాబర్ దిగింది సార్. కంపల్సరీ వస్తుందని నమ్మకం ఉంది ఇప్పుడు. కానీ అదే యాసంగిలో అయితే కంపల్సరీ 35-36 దాకా కూడా వచ్చిందట, అంటే ఇంతకుముందు పెట్టిన వాళ్ళు బోసు.
ఓకే, అంటే ఏ రైతు అయినా కూడా సీడ్స్ కంపెనీకి వెళ్ళి పలు రకాల సీడ్స్ను కూడా చూస్తుంటారు. అంటే బోస్ 111 ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, దానివల్ల ఉపయోగం ఎట్లా ఉందనుకోవచ్చు?
అయితే ఏమనుకున్నాం సార్, ఇప్పుడు మేము వినాయక పటేల్ షాప్ శ్రీనివాసరెడ్డి పటేల్ దగ్గరికి పోయినాం కాబట్టి ఆయన పెడితే ఇది బాగుంటుంది భూమి అని చెప్పడం వలన ఇంచుమించు మేము ఒక 10-20 మంది మీ రైతులం ఇంచుమించు ఒక 50-60 ఎకరాలు జగనపేటలో పెట్టడం జరిగింది. కాకపోతే అందరి పొలాలు బాగానే ఉన్నాయని అనుకుంటున్నాం, బాగున్నాయి కూడా పొలాలు.
ఓకే, అంటే ఏ రైతైనా కూడా తన దిగుబడి పెంచుకోవాలని చూస్తుంటారు కాబట్టి ఇటువంటి 32 నుంచి 35 క్వింటాల వరకు ఎకరానికి వస్తున్నట్టు తెలుస్తుంది కాబట్టి అంటే భవిష్యత్తులో ఇటువంటి బోస్ 111 ఎంత మేరకు ముందుకు తీసుకెళ్తారు, ఎట్లా చెప్తారు?
సార్ మీరు ఇప్పుడు మీకు మీరు చెప్పిన వాళ్ళ మేము పెడతాము, మీరు ఎట్లా చెప్తే మేము ఆ రకంగా మెయింటెనెన్స్ చేసగలుగుతాము. కానీ మాకు కావాల్సింది ఏమంటే తక్కువ దిగుబడిలో ఎక్కువ పెట్టుబడి రావాలని మాకు ఆలోచన ఉంటుంది. ఏ సీడ్ అయినా సరే మాకు కంపల్సరీ రైతులకు కావాల్సింది అదే కదా సార్ అసలు.
అంటే మీరు చెప్పండి, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ సీడ్కి సంబంధించి? మీరు కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు, అంటే ఇప్పుడు చూసారు, ఆ గొలుసు కావచ్చు, గంట కావచ్చు సంబంధించి చూశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
సార్ ఇప్పటివరకు చాలా వరలు పెట్టినాం కానీ ఇది చూడనీకి మేము ఇంతవరకు ఫస్ట్ టైం. ఇది చూడనీకి మాత్రం వరి బాగున్నది, గుల బాగున్నది, ఒత్తుగా ఉన్నది, గంట చాలా దృఢంగా ఉన్నది. మళ్ళీ వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా కూడా ఇది అడ్డం పడేటట్టు అయితే లేదు. ఇది చాలా హైట్ కొంచెం తక్కువ ఉన్నది, అన్నీ పెరిగేదానికన్నా తక్కువ పెరిగింది కొద్దిగా, అంత గట్టిగా ఉంది, తుఫాన్లకు తట్టుకుంటుంది. ఇది గోల బాగున్నది. ఇది ఫస్ట్ టైం సార్. ఎన్ని క్వింటాలు అనేది ఇంకా మాకేం తెలియదు కానీ అన్ని వరల కన్నా ఇది బాగుంది మరి.
ఓకే. అంటే గ్రామీణ ప్రాంతాల్లో దొడ్డు వరికే ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి రైతు బాగుండాలంటే దొడ్డు వరిని ఎక్కువ పండిస్తారు కాబట్టి అంటే ఈ రకంగా దొడ్డు వరి విషయంలో ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు కూడా ఇంకా వేరే సీడ్స్ వేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ రకాన్ని మీరు ఎందుకు ఎంచుకున్నారు?
ఇది కొంచెం లేట్గా రావాలి సార్. వర్షాల ప్రభావం వల్ల అది మిషన్లు ట్రాక్టర్ దిగాయి కాబట్టి మేము మధ్యలో పొలాలలో ఉంటాయి కాబట్టి లేట్గా రావడం కోసం, దిగుబడి కోసం, ప్లస్ మళ్ళీ తుఫాన్లకు గాలులకు తట్టుకోవడం కోసం అన్ని రకాలుగా ఇది అవైలబుల్ ఉంటుందని వరి ఎంచుకోవడం జరిగింది సార్.
ఓకే. అంటే మీరు చెప్పండి, అంటే ప్రజలను చైతన్యపరిచే విధంగా, రైతులను చైతన్యపరిచే ఇంతమంది రైతులు కూడా గుమిగూడడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఒక సీడ్ కంపెనీ వచ్చిందంటే అన్ని రకాలుగా పరిశోధన చేసి పరీక్ష చేసి మీరు కూడా ఈ సీడ్స్ని తీసుకుంటారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
అంటే నేను ఇంతకుముందు ఎన్నో సీడ్లు పెట్టినా, అయితే ఇప్పుడు మా డీలర్ గారు ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఇది ఒకసారి పెట్టి చూడండి, దీన్ని చూస్తే మీకు లాభం అనేది ఏదో తెలుస్తుంది, ఇది పెట్టి చూస్తే మీకు తెలుస్తుంది కాబట్టి మీరు ఒకసారి పెట్టుర్రు అంటే నేను ఒక 6 ఎకరాలు పెట్టినా. అంటే ఇంతకుముందు పెట్టిన సీడ్ల కంటే ఇది నాకు నెంబర్ 1గానే ఉంది. అంటే గోల కానీ దేని కానీ పిలకలు బాగానే ఉన్నాయి. పిలకలు 18 నుంచి 22 మధ్యలో బాగానే ఉన్నాయి పిలకలు అయితే ఇప్పటికీ. అయితే ఇప్పుడు దిగుబడి అనేది అన్ని పిలక ఇంతకుముందు పెట్టిన సీడ్ కంటే ఈ సీడ్ నాకైతే బాగా నచ్చింది.
అంటే మీరు చెప్పండి, అంటే ఎక్కడ చూసినా కూడా రైతులను చూస్తుంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అంటే ఇటువంటి రైతులను గుమిగూడడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20 నుంచి 30 మంది ఇక్కడికి చేరుకున్నారు, నేరుగా వ్యవసాయ పొలం వద్దనే కూడా ఈ యొక్క గోళాలను చూస్తున్నారు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారు డీలర్ గారు మీరు?
మాది వినాయక ఫర్టిలైజర్ మెదక్ అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళంతా జక్కన్నపేట విలేజ్ వాళ్ళంతా ఇంచుమించు 70% మన దగ్గరనే కొంటారు ప్రతిసారి. ప్రతి వెరైటీ ఇప్పటి వరకు 10 నుంచి 20 వెరైటీల దాకా నేను ఇచ్చుకుంటూ వచ్చిన. కానీ ఈ బోస్ అనేది లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చినాం మనం. బోస్కు వేరే దానికి డిఫరెన్స్ చేస్తే 15 రోజులు తేడా ఉంటుంది. ఇది 15 రోజులు లేట్ వస్తుంది, గెల పెద్ద ఉంటుంది, వడ్లు రాలవు. మినిమం మిగతా 30 వస్తాయి, ఇది 30 నుంచి 35 క్వింటాల వరకు వస్తుంది దిగుబడి.
అంటే రైతులను ఎట్లా మొబిలైజ్ చేస్తున్నారు? ఎందుకంటే బోస్ మీకు వివిధ రకాల కంపెనీల పేర్లు ఉంటాయి కాబట్టి బోస్ 111కు ప్రజలకు ఎట్లా చెప్తున్నారు, రైతులకు ఏం చెప్తున్నారు మీరు?
రైతులకు చెప్పేది ఏంటంటే మిగతా వాటికి అయితేనేమో కొంచెం నానా రకాల రోగాలు వస్తున్నాయి.
మెడవెరుపు వస్తున్నది, అగ్గి తెగులు వస్తున్నాయి, ఇలా రోగాలు వస్తున్నాయి. దీనికి లేట్ వచ్చే వెరైటీ కాబట్టి దీనికి మౌతే పురుగు కానీ, అగ్గి తెగులు కానీ, దోమపోటు కానీ రాదు. అందుకని ఈ వెరైటీని ఎంచుకొని ఈ వెరైటీ బాగుంటుంది అని చెప్పి రైతులకు నేనే చెప్పి ఇవ్వడం జరిగింది.
అంటే మీరు చెప్పండి డీలర్ గారు, అంటే ఇక్కడ చూస్తుంటే మీరు కూడా ఒక డీలర్ ఆపరేట్ చేస్తున్నట్టు తెలిసింది కాబట్టి అంటే ఏం చెప్తారు, రైతులను ఉద్దేశించి ఏం చెప్తారు?
అది సాయిరామ్ ఫర్టిలైజర్ సిరిపుర అండి. నేను కూడా లాస్ట్ 2 సీజన్ నుంచి బాస్ 111 ఇస్తున్నాను. మంచి వెరైటీ. అయితే రైతులు చాలా మట్టుకు ఈ వర్షాకాలంలో లేట్ వెరైటీ అడుగుతూ ఉంటారు. లేట్ వెరైటీలో 135 to 140 days crop కాబట్టి కొద్దిగా లేట్గా వచ్చినప్పుడు వర్షాలను కొద్దిగా అదైపోయి వస్తుంది కాబట్టి మంచి వెరైటీ ఉంది. దిగుబడి కూడా ఫస్ట్ క్లాస్గా ఉంది. ఏ రోగాలనైనా సరే తట్టుకుంటుంది కాబట్టి బాగుందని చెప్పేసి రైతులు అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇస్తున్నాము. మా దగ్గర కూడా చాలామంది రైతులు పెట్టారు. మంచి అంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్లో ఉన్నారు ఇప్పటికైతే.
ఇది పరిస్థితి. 130 నుంచి 135 రోజులుగా ఈ యొక్క బోస్ 111 ప్రతి ఒక్క రైతు కూడా వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గొలలు కావచ్చు, దానికి సంబంధించి ఈ గంటకు సంబంధించి కావచ్చు, ఇవి వస్తున్నటువంటి దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి రోగాలను కూడా అధిగమించుకోవడానికి ఇక బోస్ 111 ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ప్రధానంగా డీలర్లు కూడా మొబిలైజ్ చేస్తున్నారు, మోటివేట్ చేస్తున్నారు. రైతులు ఏ రైతైనా సరే చైతన్యపరిచే విధంగా రైతులకు ఒక మేలు జరిగే విధంగా ఈ యొక్క కంపెనీలు ఉండాలి తప్ప వీరికి మేలు జరుగుతూ బోస్ 111 అనేది ఉండడం వల్ల ఒక 32 నుంచి 35 క్వింటాల వరకు ఎకరానికి దిగుబడి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బోస్ 111 ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి. అదే కాకుండా వీరికి ఎటువంటి క్రిమి కీటకాలను కూడా ఈ యొక్క తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బోస్ 111 ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ప్రధానంగా డీలర్లు అదేవిధంగా రైతులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV Medak జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.